ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. The untold story of Sita, Sitayanam గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఈ సీతాయణం గురించి రాసిన Deena Merriyum గారు, ఆవిడ గురించి క్లుప్తంగా తెలుసుకుందామండి. ఒకానొకసారి భారతదేశ పర్యటనకు వచ్చారండి ఆవిడ. జమ్మూ ప్రాంతంలోని ప్రాచీనమైన రఘునాథ దేవాలయం ఉంది అక్కడ. దాన్ని సందర్శించి అక్కడ సీతారాముల యొక్క విగ్రహాలని చూడగానే ఆ విగ్రహాలకున్న ఎనర్జీస్తో అనుసంధానం అవుతారండి, ఆ ప్రకంపనలతో. వెంటనే ఆవిడ అక్కడ, అప్పటికే ఈవిడు క్రియాయోగం 40 సంవత్సరాల నుంచి చేస్తూ ఉండడం వల్ల, ఈవిడి ఉపనిషత్తులు, వేదాలు ఇవన్నీ చదివి ఉండడం వల్ల అండి, ఆ వెంటనే అక్కడ ఆవిడ ఏం చేస్తుంది అంటే ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయి గత యుగాలలో తాము అనేక అనేక గత జన్మల్ని మనం సినిమా చూస్తే ఎలాగా ఉంటుందో తెర మీద అలా చలనచిత్రాల్లాగా చూసుకుంటూ వాటి మూలాలన్నిటినీ కనుక్కుంటుందండి. అవి ఏంటి అంటే సుమారు కొన్ని వేల సంవత్సరాల క్రితం త్రేతాయుగంలో మీనాక్షి అనే పాత్రగా మరియు అనసూయ అనే పాత్రగా ఉన్నానని ఆమె గుర్తించుకుంటారండి. ధ్యాన స్థితిలోంచి బయటకు వచ్చిన వెంటనే తను అనుభవాలను ఎప్పటికప్పుడు వ్రాస్తూ ఆ అనుభవాల సుందర సమూహారాన్ని, ఆ అనుభవాల అందర సుమహారాన్ని మనకి the untold story of Sita అనే మహా అద్భుత గ్రంథరాజంగా మనకి మలచి అందించారండి. ఇది అసలు కారణం. ఈ సీతాయణం అనే బుక్కు రాయడానికి ఆమెకి ప్రేరణ ఇదే. జమ్మూ ప్రాంతంలోని రఘునాథ దేవాలయంకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ యొక్క, అందుకే ఆమె ఆ అమృతత్వాన్ని, ఆ ప్రేమతత్వాన్ని ఆమె కనెక్ట్ అవటానికి కూడా కారణాలు ఇవేనండి. సీతాయణం అన్న ఈ గ్రంథం అసలు సిసలైన రామాయణం. ఎందుకు అంటే ఈ గ్రంథంలో ఎన్నో అద్భుత సత్యాలతో పాటు ఇంతవరకు ఎక్కడా చూడని వాస్తవాలు, విననివి కోకొల్లలుగా అందించారండి. ముఖ్యంగా శ్రీరామచంద్రుడికి శాంత అన్న తోబుట్టు ఉందన్న విషయం ఈ గ్రంథం ద్వారానే ప్రపంచానికి తెలిసిందండి. రాములు వారికి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళ నలుగురే అన్న విషయం మనకి తెలుసు. కానీ వీళ్ళకి ఒక చెల్లి ఉంది అని రామాయణంలో, మనకి తెలిసిన రామాయణంలో ఎక్కడ చెప్పబడలేదండి. కానీ ఆయనకు ఒక చెల్లి ఉంది అన్న విషయాన్ని, ఆవిడ జీవితం గురించి, ఆవిడ భర్త, ఫ్యామిలీ, ఆవిడ పెళ్లి చేసుకుందా లేదా, ఎన్ని విషయాలు మనకి ఇందుట్లోనే తెలియబడతాయి అన్నమాట.
అలానే ఆ సీతారాముల జీవనయానంలో జరిగిన యథార్థ జీవిత పరమార్థం హనుమంతుడి కండి శ్రీరాముడు కొన్ని సూక్ష్మ ధర్మాలని బోధిస్తాడండి. వాటిని ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా ఎంతో కదిలింప చేసేగా ఉంటాయన్నమాట. అనేక సన్నివేశాలని ఇక్కడ Deena Merriyum గారు ఇక్కడ మనం పుస్తకమే చదువుతూ ఉన్నా వింటూ ఉన్నా కూడా మనకి కళ్ళకి కట్టునట్లు ఎంతో అద్భుతంగా, ఇది అత్యంత అద్భుతంగా ఇక్కడ మనకి అందించారండి. బ్రహ్మర్షి పితామహ patriji ప్రతి నిత్యం కూడా మనకి అందిస్తున్న జ్ఞానాన్ని కూడా ఈ గ్రంథం ఎంతో సమానంగా ఉండుతూ వచ్చిందంట. అందుకే ఇది ఒక ఆనందాన్ని స్ఫూర్తిని కలిగించిందని దాట్ల హనుమంతరాజు గారు చెప్తున్నారు. ఈ గ్రంథంలో కొన్ని ముఖ్య జ్ఞాన కణికలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఎన్నడూ కూడా గర్వాన్ని ప్రవేశించనీయకు అని చెప్తుందండి ఈ గ్రంథం. గర్వం ఎంతటి వాడినైనా పతనానికి దారితీస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అదే కదని చెప్తున్నాడు. అధిక సంపదకు ఏమవుతుందంటే కడు పేదరికానికి దారితీస్తుందంట. ప్రకృతి వనరులను నిరోధిస్తుందంటండి. వచ్చిన వారందరికీ ఉన్నంతలోనే మంచి భోజనం పెట్టాలని తెలియజేస్తుంది. ఇవ్వడం అనేది ఒక గొప్ప వరం అని మనకి తెలియజేస్తుంది. అందుకే మన అత్యాశ ఏమవుతుందని కొరతకి కారణమైపోతుందంట. బాహ్య సౌందర్యంతో పాటు అంతర సౌందర్యాన్ని కూడా మీరు పెంపొందించుకోవాలి అని తెలియజేస్తుంది. అంతేకాకుండా ఇక్కడ కరుణ అనేది శత్రువులకు దుర్భేద్యం అంట. ఏ కోరిక లేకుండా ప్రపంచానికి మేలు చేయడమే మనకున్న అత్యుత్తమ మార్గం. అందువల్ల కరుణని మనం పెంపొందించుకోవాలి. ప్రపంచంలో శాంతి కొనసాగాలంటే మన జీవనానికి అవసరమైన దానికంటే మనం ఎక్కువగా తీసుకోరాదంటుంది. చూడండి, శాంతి మన జీవితంలో, మన యొక్క ప్రపంచంలో అందరూ శాంతిగా ఉండాలి, మనం పీసే కోరుకుంటున్నామంటే మనకి బ్రతకటానికి ఎంత అయితే అవసరమో దానికంటే ఎక్కువగా ఏది తీసుకోరాదు అని చెప్తుందండి ఈ పుస్తకం. రేపటి గురించి ఆలోచించడం మానేయమంటుంది, వర్తమానంలోనే జీవించమంటుందండి. అలా జీవించడం నేర్చుకుంటే నిత్యం అనినిత్యం యొక్క అంతరార్థం బోధపడుతుంది. అంటే నిత్యమైంది ఏంటి, అనినిత్యమైందండి. నిత్యం అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండేది, అనినిత్యం అంటే ఏదో కొంత టైంలో కొంతవరకు మాత్రమే ఉండేది. ఈ రెండిట్ల యొక్క వాటి యొక్క అంతరార్థం ఏంటి? ఇప్పుడు నిత్యం అంటే ఏంటి, ఎప్పుడు ఉండేది. అనిత్యం అంటే ఏదో కొంచెం ఉండి కొంత, ఇది అర్థం. కానీ అంతరార్థం అంటే నిత్యమైనది ఏంటండి, మన ఆత్మ అని. అనినిత్యమైంది ఈ శరీరం, ఈ బంధాలు, ఈ సంసారం, ఈ జనన మరణ చక్రాలు, ఈ భౌతికంగా కంటికి కనిపించే ఈ జగత్తు, ఈ బాహ్య ప్రపంచం, ఇదంతా అనినిత్యమని మనకు అప్పుడు అంతరార్థం బోధపడుతుంది అనమాట. ప్రపంచాన్ని పోషిస్తూ మనం సదా కూడా సేవ మార్గంలోనే ఉండాలని చెప్తుందండి. ఇంతటి మహోన్నతమైన గ్రంథాన్ని మనకు అందించిన Deena Merriyum గారికి మనం సదా కూడా కృతజ్ఞతా పాత్రమై ఉండాలి. ఎందుకంటే బ్రహ్మర్షి పితామహ patriji పిలుపుతో the untold story of Sita అన్న ఆంగ్లంలో రాసిన ఈ గ్రంథాన్ని సీతాయణం అసలైన రామాయణం అనే పేరుతో తెలుగులో పాటు అనేక భారతీయ భాషల్లో రాబోవటం patriji సంకల్ప శక్తికి ఒక మచ్చు తునక అని చెప్తున్నారు. ఈ గ్రంథం ద్వారా లక్షలాది మంది ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అతి సులభంగా పొందడానికి ఎంతో ఉపయోగపడుతుందంట. ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మనం ఎంత చెప్పినా తక్కువే అంటారండి. ఈ గ్రంథంలో ప్రతి పేజీ కూడా అమూల్యమే. ఇంతటి మహాగ్రంథాన్ని ముద్రించడానికి pmc పబ్లికేషన్స్ వారు ముందుకు వచ్చారంట. వారందరికీ కూడా హృదయపూర్వకమైన అభివందనాలు తెలియజేసుకుందామని దాట్ల హనుమంతరాజు గారు చెప్తున్నారండి. ఈయన ఎవరంటే the Institute of Company Secretary of India, New Delhi అండి. ఈయన పాస్ట్ ప్రెసిడెంట్ అంట, ఆల్ ఇండియా కూడా పనిచేస్తారంటండి. ఇప్పుడు ఈయన పిఎంసిలో పనిచేస్తున్నారనమాట. ఇలాగా Deena Merriyum గారు ఈ పుస్తకం గురించి కొంతమంది కొన్ని కొన్ని అభిప్రాయాలు చెప్పారు. ముందుగా మనం ఈ పుస్తకాన్ని అనువదించిన బ్రహ్మ విద్వరిష్ట స్వర్ణలత మేడం గారు ఏం చెప్తున్నారంటే, చిరకాల ప్రశ్నలకు సమాధానం దొరికింది నాకు ఈ సీతాయణం అని చెప్తున్నారు. శ్రీరాముని దయచేతను నారుడిగ సకల జనుల నౌరయనగా ధారాళమైన నీతులు నోరూరగ చెవుల పుట్ట నుడివెద సుమతి. బాల్యంలో 1, 1.5 సంవత్సరాల వయసులోనండి మాటలు స్పష్టంగా పలకడం రాగానే ఈమె తెల్లవారుజామున 4:30 5 గంటల మధ్యనండి స్వర్ణలత గారు వాళ్ళ తాతగారైన వాళ్ళ తండ్రి గారి యొక్క తల్లి యొక్క తండ్రి గారి దగ్గర వీళ్ళందరికీ 15 మంది మనువులు మనువురాళ్ళు అందరికీ తప్పనిసరిగా మొట్టమొదట నేర్పిన పద్యం అంటండి ఇది. అక్కడే పెరగడం వల్ల ఇదంతా నాకు కూడా తెలుసు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఉదయం సాయంత్రం స్నానం అయిన తర్వాత చలసాని మల్లికార్జునరావు గారు వీళ్ళింట్లోని సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి చిత్రం ముందు నిలబడి ప్రతి పూట కూడా 10 నిమిషాలు వారితో మాట్లాడుతూ ఉండేవారంటండి. ఎంత ఆశ్చర్యమో చూడండి. వీళ్ళ అమ్మమ్మ లక్ష్మీకాంతమ్మ గారు ఉదయం నుంచి వంట, పూజ, ఖాళీ సమయాల్లో రాట్నం ముందు కూర్చుని ఏకులు వడుకుతూ దేవుడు పాటలు పాడుకుంటూ ఉండేదంట. అమ్మమ్మ గారి ఇంట్లో అందరూ పెద్దవాళ్ళే. ఈమె ఒక్కదే చిన్న పిల్ల అవ్వడం వల్ల చెప్పిన మాట వినడం తప్ప అల్లరి అలవాటు కాలేదంటండి ఈవిడికి. వాళ్ళ మధ్య భక్తి అబ్బింది అనలేను, కానీ రాముడు సీత ఎక్కడో నా లోపల మాత్రం ముద్రించుకుపోయారు అని స్వర్ణలత గారు చెప్తున్నారండి. వాళ్ళ అమ్మమ్మ ఏనాడు పరుషంగా మాట్లాడి అసలు ఎరగదంటండి. స్వాతంత్ర ఉద్యమంలో వ్యాపారాలు, ఆస్తులు పోయి వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి కొంత క్షీణించినా కూడా ఆమె ఏ రోజు ఆ ప్రస్తావనే లేకుండా దాన్ని అత్యంత సహజంగా స్వీకరించి మామూలుగా ఉండేదంట. మనమైతే ఎన్ని మాటలు అంటామో అసలు అస్తమానం తలుచుకుంటానే ఉంటాం. వర్తమానంలో జీవించడం అంటే అదే, గతం గతః. ఆనందంగా అందరికీ అన్ని అమరుస్తూ ఉండేవారండి. ఆమెను చూసి చూసి స్త్రీలు ఇట్లా ఉండాలి అని ఈ యొక్క స్వర్ణలత మేడం గారు అనుకున్నారంటండి. మరి ఈమె గురించి ఇంకొంచెం రేపు తెలుసుకుందామండి. ఈరోజు మనం ఈ యొక్క seetayanam పుస్తకంలోకి వద్దామండి. ముఖ్యంగా ఇందులో మనం ఒక 13, 14 చాప్టర్లు అలా ఉన్నాయండి. అసలు ఒక్కొక్క చాప్టర్ ఏం చెప్తుంది అనేది మనం కొంచెం సంక్షిప్తంగా తెలుసుకుందామండి ముందు. ఎందుకు అంటే మనకి తెలిసిన రామాయణం వేరు, అసలు సీతాయనంలో మనకి ఏం చెప్పారు అనేది మనం తెలుసుకుందాము. ఇక్కడ మనకి సీతాయనంలో ఉన్న ఆ చాప్టర్స్ ఒక్కొక్కటి నేను చెప్తానండి. ఒకటి ఫస్ట్ వచ్చి 13 అధ్యాయాలు ఉన్నాయండి మొత్తం ఇందుట్లో, అంతే 13 అధ్యాయాలు. అసలు సీత అంటే మనకి ఒక ధైర్యం అని, సీత అంటే ఒక జ్ఞానం అని, సీత అంటే ఒక కరుణ అని, సీత అంటే ధర్మం అని మనకి ఈ పుస్తకం మొత్తం మీద తెలియజేస్తుందండి 13 అధ్యాయాల్లో. మొట్టమొదటి అధ్యాయం దేవి సంకల్పం. ఈ అధ్యాయంలో దేవి ఎవరండి? ఆ యొక్క నారాయణి భార్య అంటే నారాయణి, ఈమె భూమిపై అవతరించాలని సంకల్పం ఆవిడే తీసుకుంటుందండి. అందువల్లనే మనుషుల్లో ధర్మం తగ్గిపోవటం, ప్రకృతితో సంబంధం కోల్పోవటం చూసి స్త్రీ రూపంలో భూమికి వచ్చి మానవాళిని అందరినీ కూడా మేల్కొనపాలి అని ఒక నిర్ణయం తీసుకుందంట. చూడండి, మిథిల విదేహ రాజ్యం భారతదేశంలో మరి మిథిలలో బాల్యం ఎలా గడిపింది అనేది మనం తెలుసుకుందాం. అసలు ఈవిడ ఎప్పుడు పుట్టింది, ఎలా అనేది. ఈమె సీత మిథిల అని పిలువబడే ప్రాచీన విదేహ రాజ్యంలో, సీత గురించి కాదండి, నేను ఇక్కడ ఇందాక చెప్పాను కదా Deena Merriyum గారు, మరి ఆవిడ యొక్క క్యారెక్టర్ గురించి మనం ముందు తెలుసుకుందాం. ఆవిడే మీనాక్షి లేదా అనసూయ. ఈవిడ మిథిల అని పిలువబడే ప్రాచీన విదేహ రాజ్యంలో పేద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిందంటండి. అనేక తరాలకు ముందే దురదృష్టం వీళ్ళని వెన్నాడి వీళ్ళ యొక్క వీళ్ళందరూ కూడా జనక మహారాజు కుటుంబంలో పరిచారకులుగా ఉన్నారనమాట. వీ యొక్క మీనాక్షి తండ్రి మహారాజు హ్రసవరోమ జనక, ఆ తరువాత ప్రసిద్ధి పొందిన సీరధ్వజ జనకుల పరివారంలో పరిచారకులుగా ఉండేవారండి. ఆయన తండ్రి తాత కూడా వారి పరివారంలోనే అలాగే ఉండేవారంట. అందువలన వీళ్ళ తండ్రి దగ్గరికి వచ్చేసరికి రాజప్రసాదంలో వీళ్ళ కుటుంబానికి ఒకానొక గౌరవమైన స్థానం కూడా ఉందంటండి. మిగిలిన పరిచారకులు సహాయకుల నుండి వీళ్ళ తండ్రి గారు వీళ్ళ కుటుంబం ఎంతో గౌరవ ఆధారాలు అధికంగా పొందేవాళ్ళంట. వీళ్ళ తండ్రి మనస్సు శరీరం పూర్తిగా ఆ జనక మహారాజుకు ఆయన కుటుంబానికే అంకితమై ఉండేదండి. ఆయన మీనాక్షి యొక్క బాల్యం నుంచి కూడా జీవితంలో తన పాత్ర గురించి ఆమెకు ఉన్న అవగాహన అది వాళ్ళ కుటుంబం గురించి, ఆమె గురించి. మహారాజు అవసరాలు తీర్చడం కోసం చేయవలసిన ఏ పనైనా సరే వాళ్ళ తండ్రికి ఎంతో తక్కువగా అనిపించేది కాదంటండి, ఎంతో గొప్పగా అనుకునేవారంట ఆయన. ఈమెకి వాళ్ళ అమ్మ జ్ఞాపకం లేదంట. ఎందుకు అంటే ఆ యొక్క మీనాక్షి యొక్క తల్లి తన బాల్యంలోనే చనిపోయింది. వీళ్ళ కుటుంబంలో ఈమె మీనాక్షి వాళ్ళ నాన్న మాత్రమే ఉండేవారు. అనేక మంది పరిచారకులు బాల్యంలో ఈమె పట్ల శ్రద్ధ వహించినా కూడా ఆయన ఎవరైతే ఉన్నారో మీనాక్షి తండ్రి తన పనులు చేస్తూ ఉన్నప్పుడు మీనాక్షి కూడా ఆయన కనుసన్నల్లోనే ఉంటూ ఆయన వెనుకే తిరిగేదాంటండి. చిన్నప్పుడు కదా. ఈమె చిన్నతనంలో రాజ్య పరిపాలన తండ్రి నుంచి కుమారుడికి చేతులు మారిందంట. అంటే శీరధ్వజ జనకరాజు అయ్యాడంట. ఆయన ప్రజలకు సాధారణంగా మహారాజు పట్లండి ఎంతో అంకితత్వం, వినయాలను మించి అందరి మన్ననలు పొందేవాడంటండి ఆయన. ఈమె యొక్క తండ్రికి ఈ కొత్త రాజు పట్ల గొప్ప గౌరవం ఉందని నేను వేరే చెప్పవలసిన అవసరం లేదు అని మనకి మీనాక్షి చెప్తుంది ఇక్కడ. రాజప్రసాదంలో పరివారానికి వీళ్ళంటి వారికి ఆయన జనక మహారాజు తండ్రి కంటే ఎక్కువ అంటున్నారు. ఎందుకంటే ఆయన పట్ల ప్రేమ గౌరవాలతో ప్రభు అని పిలిచే వాళ్ళండి వీళ్ళు. ఆయన వీళ్ళలో చిన్న పెద్ద అందరికీ కూడా వయస్సుతో నిమిత్తం లేకుండా తండ్రి వలె ఉండేవారంటండి. రాజ్యంలో ఆయన కేవలం మహారాజులాగా కాక ఒక ఋషిగా, ఒక గొప్ప యోగిలాగా పరిగణించేవారు. దేశంలో అతి కొద్ది మంది మహారాజులు మాత్రమే ఆయనతో సరిపోల్చతగిన వారు అంటండి. మిగతా వాళ్ళు ఎవరు ఆయనకి సరి అయిన వాళ్ళు కాదంటండి. ఈ విషయం వీళ్ళ నాన్న మాత్రమే కాక ఎంతో మంది నమ్మేవారంటండి. అంత గొప్ప యోధుడండి ఆయన. మహారాజు ఒకనొక వ్యక్తి లోపలికి హృదయంలోకి చూస్తాడంట. అన్ని ఆయన చూసేది బాహ్య రూపాన్ని కాదు అని, మనుషుల స్థాయిని బట్టి విచక్షణ మాత్రం చూపరు అని ఈమె యొక్క బాల్యంలో మీనాక్షి తండ్రి చెప్తూ ఉండేవాడండి. అది అందరికీ తెలిసిన సత్యమే అంటుంది ఈవిడ. ఎందుకంటే ఆ సత్యం వల్ల ప్రజల మనసుల్లో ఆయన స్థానం మరింత సుస్థిరమయ్యింది అని చెప్తుంది. ఎందుకంటే ఎవరైతే మనల్ని అందంగా చూసుకుంటారో, జాగ్రత్తగా చూసుకుంటారో వాళ్ళని కదా మనం కూడా ఇష్టపడతాము. మహారాజుకి ప్రజలకి మధ్య పరస్పరం ఎంతో ప్రేమ బంధం ఉండేదండి. అలా ఉండడం వల్ల వాళ్ళ రాజ్యంలో ఎంతో అసాధారణమైన శాంతి, ఎంతో కలిసిమెలిసి ఉండడం అనేది జరిగేదని. అందరూ కూడా ఐక్యంగా ఉండేవారు. ఆయన పట్ల వ్యతిరేకత అన్న మాట ఎప్పుడూ లేదు. ఎప్పుడూ కూడా అందరి శ్రేయస్సు కోసం పాటుపడే ఆయన చర్యలను ఎవరూ ప్రశ్నించేవారే లేదంటండి. ఈ మీనాక్షి పెరిగి పరిచారికగా సేవ చేయటం మొదలుపెట్టినప్పుడు ఆ రాజప్రసాదం ఎంతో అందంగా ఉండేదంట. కానీ గొప్పతనాన్ని, సంపదను సూచించే చిహ్నాలు అక్కడ ఏమీ కూడా ఎక్కువ లేవు అని చెప్తుంది. నిరాడంబరత్వం, సౌందర్యం కలగలిసి ఆ రాజప్రసాదం అంతా ఉండేదంటండి. చేతి వృత్తుల వారు కళాకృతులతో చక్కగా నేయబడిన బట్టలతో ఆ రాజప్రసాదం అంతా కూడా ఎంతో అలంకరించబడి ఉండేది. మహారాణి సునైన గాఢ సౌందర్య అభిలాషి కలిగి రాజప్రసాదంతో పాటు మొత్తం మిథిలలో ఉన్న వాతావరణాన్ని సృష్టించడంలో ఆవిడ తోడ్పడేదంటండి. మహాగుణం. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు? ఈ యొక్క మహారాజుకి తామసిక ప్రవృత్తి ఉంది అని చెప్తున్నారు. తామసిక ప్రవృత్తి అంటే మనం త్రిగుణాలతో ఒకటైన తమో గుణంతోనే ఉండే మనోస్థితి. అంటే అజ్ఞానం, అలసత్వం, మోహం, నిర్లక్ష్యం ఎక్కువగా ఉండేదే తామసిక ప్రవృత్తి. కానీ ఇక్కడ నేను సారీ అండి, ఇక్కడ జనక మహారాజు ఆ మహారాజులకి తామసిక ప్రవృత్తి కాదండి, తాపసిక ప్రవృత్తి. నన్ను క్షమించండి, తాపసిక ప్రవృత్తి ఉండేదన్నమాట. అంటే తాపసికము అంటే ఎప్పుడూ ఆయన తపస్సులోనే ఉండేవారండి. ఆయన జ్ఞానం తెలుసుకోవాలి, సత్యాన్ని నేను ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడు నేను దర్శించాలి, ఇలా ఉండేవారండి. ఆ తాపసిక ప్రవృత్తి వల్ల వాళ్ళకి పిల్లలు పుట్టలేదన్నమాట. ఆయన చాలా సమయం ఆయన జీవితంలో ఎక్కువ భాగం ఋషి మునులను సందర్శించటంలోను, వారికి తమ రాజప్రసాదంలో ఆతిథ్యం ఇవ్వడంలోను, లేదంటే ధ్యాన సాధన చేయటంతోనే ఎక్కువగా గడిపేసేవారండి. తపస్సు, తాపసిక ప్రవృత్తి అంటే శుద్ధమైన నియమబద్ధమైన ఆధ్యాత్మిక స్వభావమే తాపసిక ప్రవృత్తి. సరళ నిర్వచనం ఏమిటి అంటే ఇంద్రియ నియంత్రణ అండి, ఆత్మ సాధన, క్రమశిక్షణ, త్యాగభావం, ఇవి తాపసిక ప్రవృత్తులు. అయితే భగవద్గీతలో మనకి ఏం చెప్పాడంటే తపస్సుకు మూడు రకాలు చెప్తారు: శారీరక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు. ఈ మూడు సమన్వయం చేసుకున్న వాళ్ళే ఈ తాపసిక స్వభావంతో ఉంటారు. వీళ్ళ యొక్క మానసిక లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆత్మ నియంత్రణ చేసుకుంటారండి, ఓర్పు, సహనం ఉంటుంది, కోరికలు తక్కువగా ఉంటాయి. అందువల్లనే వీళ్ళకి పిల్లలు కలగలేదు. ఈ విషయం చెప్పడం కోసం నేను ఇదంతా చెప్పానంత. సాక్షి భావంగా ఉంటారు. గోడకి పిట్టగోడకి అవతల టొబియస్ గారు చెప్పారు కదండి, అలా లేదంటే తామరాకు మీద నీటి బొట్టు వలె ఉంటారండి. ఎంతో శాంతమైన మనస్సుని కలిగి ఉంటారు. వీళ్ళ యొక్క శారీరక స్వభావాలు ఎలా ఉంటాయంటే నియమబద్ధమైన జీవితం గడుపుతారు. ఆహారంలో కూడా ఎంతో సరళమైన ఆహారాన్ని తీసుకుంటారండి. వీళ్ళు తక్కువగా తింటారు, తక్కువగా నిద్రపోతారు. వీళ్ళ యొక్క శరీరం, మనస్సు కూడా ఎప్పుడు శుద్ధిగానే ఉంటాయి. ఇంకా వాచిక లక్షణాలు అంటే ఎప్పుడు మాట, వాచము అంటే మాట, వాక్ అన్నమాట. సత్యం మాట్లాడతారు, మిత భాష, తక్కువగా మాట్లాడతారు. ఇతరులకు బాధించే మాటలు ఏవి మాట్లాడరండి. వీళ్ళ నోటి నుంచి వచ్చిన ప్రతి మాట కూడా ఎంతో మనల్ని సంతోషాన్ని కలిగించేది, ఉపయోగం కలిగించేది మాత్రమే అయ్యి ఉంటుంది. వీళ్ళు మౌనానికి ఎక్కువ విలువిస్తారండి. వీళ్ళ యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది? భోగాల కోసం కాకుండా, పేరు ప్రతిష్టల కోసం కాకుండా ఆత్మజ్ఞానం కోసమే జీవిస్తారు. అందువలన వాళ్ళ యొక్క మనసు శుద్ధి అయ్యి ఇంద్రియాలు జయించి ఆత్మను స్పర్శించి అంతర్గత శాంతిని పొందుతారండి. మనలో ఈ తాపసిక ప్రవృత్తి పెంచుకోవాలంటే రోజు కొంత సమయం ధ్యానం చేయాలి. నియమితమైన జీవనాన్నే మనం గడపాలన్నమాట. సత్సంగం అనేది ఉండాలి, స్వ అధ్యాయం ఉండాలి, సేవా భావం ఉండాలి, ఏదో ఒక పుస్తకాన్ని చదువుతూ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఒక్క అర్థం మనం చెప్పాలి అంటే తపస్సుకి నియమ శిక్షణ, ఆత్మసాధనతో కూడిన శుద్ధమైన స్వభావమే తాపసిక ప్రవృత్తి. ఇది ఈ యొక్క ప్రవృత్తిలో ఆయన ఉండడం వల్ల జనక మహారాజుకి పిల్లలు పుట్టలేదండి. ఈయన ఎక్కువగా కూడా ధ్యాన సాధనలోనే గడిపేవారు కదా. సుదూర తీరాల నుంచి ఆయన సందర్శించడానికి ఎంతో మంది వచ్చేవారు. వారి సందర్శనలు స్వయంగా ఋషి అయిన మహారాజుతో పాటు రాజ్యంలో ఉన్న అందరికీ కూడా ఆనంద ఉల్లాసాలను కలిగించేవి. మహారాజు యొక్క వివేక సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి తోడ్పడంతో ఆయన అక్కడున్న పరిచారకులకి సన్నిహితులుగా, ప్రియమైన తండ్రిగా మారిపోయారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియజేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, తాపసిక ప్రవృత్తి, తామసిక ప్రవృత్తి కాదు. నన్ను క్షమించండి, నేను పొరపాటుగా చెప్పేశాను అది. Thank you అండి.